మొదటి దినవృత్తాంతాల గ్రంథం 17వ అధ్యాయము 16వ వాక్యం మనం చూస్తే, భక్తుడైన దావీదు ఏమంటాడంటే, రాజైన దావీదు వచ్చి
రాజైన దావీదు వచ్చి యెహోవా సన్నిధి కూర్చుండి
యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేసెను, దేవా యెహోవా.
ఇలాగు మనవి చేసెను. దేవా, యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చించు పెంచుటకు.
చూడండి, మనం ఏ స్థితిలో మనం ఉన్నామో ఆ స్థితిని బట్టి మనం దేవుణ్ణి సంతోష పెట్టేవారిగా, దేవుణ్ణి ఘనపరిచేవారిగా మనం ఉండాలి. చాలా మందికి నివాస యోగ్యమైన ఇల్లు సరిగా లేకపోతే వాళ్ళు రక్షింపబడిన తర్వాత వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, ప్రభా మాకు మంచి గృహము దయచేయి, మాకు మంచిగా నివాసం ఉంటకు ఇల్లు దయచేయి ప్రభా అని ప్రార్థన చేయాలి. కానీ చాలా సందర్భాల్లో వారు కలిగిన గృహాలను బట్టి కూడా వారు సనిగే విధానం కనపడుతుంది. ఆహారం విషయంలో సనిగే విధానం కనపడుతుంది. వాళ్ళ పేద స్థితిని బట్టి సనిగే విధానం కనపడుతుంది. వారి స్థితిగతులను బట్టి సనుగుడు ప్రారంభమవుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. దావీదు ఒక గొర్రెల కాపరి స్థానంలో నుంచి దేవుడు అతన్ని ఆశీర్వదించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే స్తుతి చెల్లించుట. నీ జీవితంలో దేవుణ్ణి ఎప్పుడైతే స్తుతించలేకుండా ఉంటావో, నువ్వు ఖాళీ పాత్రగా ఉంటావో, empty mind is a devil mind అంటాడు భక్తుడు. అంటే ఏంటంటే, ఖాళీగా ఉన్న మనసు ఏం చేస్తుందంటే సనుగుల్లోనికో, అవిధేయతలోనికో, లేకపోతే లోక ఆకర్షణ వైపు నిన్ను ఆ నడిపించేటువంటి స్థితి కనపడతారు. అందుకనే భక్తుడైన దావీదు తన కలిగిన స్థితిని, ప్రభా ఇంతగా నన్ను హెచ్చించుటకు, అమ్మా ఇంతగా నన్ను ఘనపరచుటకు నేనే పాటి వాడను, నా కుటుంబం ఏ పాటిది అని భక్తుడైన దావీదు తన దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. స్తుతించే మనసు నీ హృదయంలో ఉన్నప్పుడు సనుగుడు ఉండదు. అది లేదని, ఇది లేదని. దేవుని వాక్యంలో సొలొమోను భక్తుడు చెబుతాడు. పాపం ఆయన అనేక మంది భార్యను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆ గయాళి అయిన భార్య గురించి చెబుతాడు. ఏమంటే ఆ గయాళి అయిన భార్య ఎట్లా ఉండిద్దంటే, సామెతల గ్రంథం 19వ అధ్యాయము 13వ వచనం చూస్తే ఎడతెగగా కురిసే మంచులాగా ఉంటదంట. ఈ మంచు కాలంలో మంచు ఎట్ట పడతా ఉంటుందో ప్రియదేవుని బిడ్డలారా, ఒక్క చిన్న గొడవ వస్తే చాలు, ఒక చిన్న అంశము, అరే ప్రార్థనకి వెళ్తున్నామే, విశ్వాసులమే, సీనియర్ విశ్వాసులమే, అవన్నీ పక్కన పెట్టేసి, ప్రియదేవుని బిడ్డలారా, చాలా మందికి క్రైస్తవులకి ప్రార్థనకి వెళితేనే ప్రార్థన గుర్తొస్తుంది. ప్రార్థనకు వస్తేనే దైవిక సంబంధమైనటువంటి ప్రసన్నతలో ఉన్నట్టు భావిస్తారు. ఇక బయటికి వెళ్తే చాలు, ఇక చిన్న గొడవ వస్తే ఎడతెగక పడని మంచు బిందువు లాగా ఉంటదంట వాళ్ళు. ఆ వర్షం పడేటప్పుడు ముసురులో ఆ తాటేకల కింద పడేటువంటి ఆ చినుకులు ఎట్లా పడతానే ఉంటాయో, ఆ మంచు బిందులు ఎట్లా పడతానే ఉంటాయో, కొంతమంది పోరు సాగిస్తారు. ఏంటంటే అది పోరు, పోరు.